రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఈరోజు విశాఖపట్నం అరకు దగ్గర కటిక వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చామండి. చూడండి, అక్కడ ఈ కటిక వాటర్ ఫాల్స్ దగ్గర మనకు భూగర్భం లోపల భూగర్భ జలాలు ఏ విధంగా ప్రయాణం చేస్తాయన్న దానిపైన మంచి స్ట్రక్చర్స్ కనపడినాయండి. దాని గురించి మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్. చూడండి రైతులారా, మనకు భూమి లోపల నీరు అనేది ఫోల్డ్స్, ఫాల్ట్స్, Joints అంటే వీటిని అన్నింటిని కూడా మనము Fractures అని కూడా అంటుంటామండి. కొన్ని ఏరియాల్లో మనము గ్యాప్లు అని కూడా అంటుంటాము. అవి ఏ విధంగా లభ్యమైతే భూమి లోపల అవి నీరు ఏ విధంగా అందులో ప్రవహిస్తాయనే దానిపైన మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను చూడండి. చూడండి, భూమి లోపల మనకు నిలువు గ్యాపులని, అడ్డ గ్యాపులని, ఇట్లా ఇంక్లైన్డ్ అని చాలా రకాలు ఉంటాయండి. చూడండి, ఇక్కడ మనకు ఈ జాయింట్ చూడండి, ఇక్కడ నిలువుగా ఉంది చూడండి. అంటే ఇక్కడ వచ్చే నీళ్ళు అనేది నిలువుగా ప్రయాణం చేస్తాయండి. అట్ట కాకుండా ఇది చూడండి, అడ్డంగా పోతున్నాయి. దీనిని మనము హారిజాంటల్ Joints అంటారండి. అలాగే ఇక్కడ గమనించండి, మనకు ఏటవాలుగా ఉంది చూడండి, దీన్ని మనము ఇంక్లైన్ Joints అంటారండి. అంటే వివిధ రకాలుగా భూమిలో నీళ్లు ప్రయాణం చేస్తుంటాయండి. ఎప్పుడు కూడా మనకు నిలువు గ్యాపులలో కన్నా అడ్డ గ్యాపులో నీళ్ళు ఎక్కువ దొరికే లభ్యత ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే చూడండి, ఈ నీళ్ళన్నీ ఇట్లా వచ్చి ఇక్కడ మనకు జాయింట్ ఈ అడ్డ గ్యాపుల దగ్గర కలుస్తాయండి. సో ఇక్కడ నీళ్ళు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. ఇంకొకటి చూడండి, ఇక్కడ గమనించండి. చూడండి, మనకు అక్కడ ఒక రాయికి రాయికి మధ్యన ఒక సందు ఏర్పడింది చూడండి, దాన్ని మనం క్లీవేజ్ అంటారండి. అంటే ఇలాంటి సెక్షన్లో కూడా నీళ్లు లభ్యమయ్యే పరిస్థితి ఉంటుందండి. సో రైతులారా చూడండి, భూమి లోపల ఇన్ని రకాల రాతి మార్పులలో నీళ్లు దొరికే అవకాశాలు ఉంటాయి కాబట్టి జియాలజిస్ట్ అనే వాళ్ళు వీటిని అన్నింటినీ గమనించి మీకు బోరు పాయింట్లు ఇస్తారు కాబట్టి ఎండాకాలంలో బోర్లు తగ్గకుండా అవకాశాలు ఉంటాయండి. Thank you.